Mutton చింత చిగురా? ఈ మాట వింటుంటేనే నాకు నరాలు జివ్వుమంటున్నాయండోయ్. ఎందుకంటారా? నా లక్కీ కడుపులో ఉన్నప్పటి నుంచి Mutton చింత చిగురు Mutton చింత చిగురు అంటూనే ఉన్నాను. ఎందుకంటారా? ఎందుకక్క అంత బాధపడుతున్నావు, వండుకుని తినొచ్చు కదా అంటారా? వండుకుని తిందామంటే ఎక్కడండి, కరోనా టైం కదా, చికెన్ దొరుకుతమే కష్టం, ఇంకా Mutton కూడానా. సరే కర్రీలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే మటన్ని బాగా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత ఒక రెండు నిమిషాలు వాటర్లో అలా వదిలేయండి. ఎందుకు అలా వదిలేయమని చెప్తున్నానంటే చూపిస్తాను చూడండి. మనం Mutton అంతా కడిగిన తర్వాత కూడా కొంచెం లైట్గా బ్లడ్ అయితే ఉంటుంది. సో మనకి ఆ బ్లడ్ కూడా వద్దు అనుకున్నప్పుడు కొంచెం ఇలా టూ మినిట్స్ మనం నానబెట్టేస్తే అందులో ఉన్న ఎక్స్ట్రా బ్లడ్ అంతా వచ్చేస్తుంది. మనం ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏంటంటే బ్లడ్తో మనం ఏమీ తినకూడదు, అది మాట మెయిన్. తర్వాత ఆయిల్ వేసుకుని ఆయిల్లో పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు కరివేపాకు బాగా వేయించుకోండి. Mutton ఎప్పుడు తెచ్చినా కొంచెం ఒక వంద గ్రాములు అయితే మా లక్కీగాడికి కైమా కొట్టించేస్తాము, అదనమాట వాడికి. ఇవి బాగా ఆయిల్లో వేగిన తర్వాత టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. మీకు ఇక్కడ నేను ఒక చిన్న టిప్ చెప్తాను, మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మనం చేసి డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా, అలా కాకుండా కొంచెం పసుపు అలాగే జీలకర్ర ధనియాలు వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నదైతే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. మనం ఎప్పుడు వాడినా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. అలా అని చెప్పి వారం పది రోజులు పెట్టుకోకండి, వారం రోజులు చాలు. తర్వాత అది కూడా బాగా వేగిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న Mutton వేసి మటన్లో కొంచెం సాల్ట్ వేసి నీరు రానివ్వండి. మటన్లో నుంచి వాటర్ ఊరిన తర్వాత ఇప్పుడు కారం వేసి కారం కూడా ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఆ ఆయిల్లో ఆ ఊరిన వాటర్లో వేగితే Mutton టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత హోమ్ మేడ్ గరం మసాలా అనమాట. నేను హోమ్ మేడే ఎక్కువ వాడతాను, బయట మసాలాలు చాలా తక్కువ, కంపల్సరీ అన్నప్పుడే వాడతాను అనమాట. ఇప్పుడు ఒక మూడు విజిల్స్ రానివ్వండి. ఒక మూడు విజిల్స్ వచ్చిన తర్వాత Mutton అప్పటికి సరిగా ఉడకదు, కొంచెం గట్టిగానే ఉండాలి. ఒకవేళ లేత Mutton అయితే చూసుకొని విజిల్స్ వేయించండి. ఇలా వేయించిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చింత చిగురు అయితే యాడ్ చేసుకోవాలి. మనం ఈ చింత చిగురిని కావాలంటే ఎండబెట్టి కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. బట్ నేను ఇక్కడ ఫ్రెష్ అప్పుడే తెచ్చారు కాబట్టి దొరకడమే కష్టంగా గగనంగా దొరికింది. సో డైరెక్ట్గా కడిగి వాష్ చేసి వేసాను. ఇలా దగ్గరకు అయ్యే వరకు ఉంచుకొని వేడి వేడి అన్నంలో తినేయడమేనండి. అసలు నిజంగా చింత చిగురు పులుపు సరిగా లేదు, కానీ చింత చిగురు పులుపు సరిగా ఉండుంటే కర్రీ మళ్ళీ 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 తింటారు. నాకు పెళ్ళైన తర్వాత నేను నేను రెండు సార్లే తిన్నాను. పెళ్ళికి ముందు మా అమ్మ నాకు ఎన్నిసార్లు వండి పెట్టేదో అని తలుచుకుంటేనే ప్రాణం జారిపోతుంది. అంత బాగుంటుంది. మరి ఒకసారి ట్రై చేయండి.